సమగ్ర సర్వశిక్ష అభియాన్ ఉద్యోగస్తులను రెగ్యులరైజ్ చేయాలని రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ దగ్గర 13 రోజులుగా నిరసన చేస్తున్న ఉద్యోగస్తులకు మద్దతు తెలుపుతూ ఉస్మానియా యూనివర్సిటీ డిజేబుల్ జేఏసీ నాయకుడు చంద్రశేఖర్ యాదవ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 19,000 పైచిలుకు ఉద్యోగస్తులను రెగ్యులరైజ్ చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ డిమాండ్ చేశారు. వీరి సమస్యలను పరిష్కరించిన ఎడల రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ముట్టడి చేస్తామని ఉస్మానియా యూనివర్సిటీ డిజేబుల్ జేఏసీ నాయకుడు తెలియజేశారు.
రాష్ట్ర నాయకుడిని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా ప్రభుత్వ కార్యాలయం కలెక్టరేట్ ముందట సర్వశిక్ష అభియాన్ సమగ్ర శిక్ష సంబంధించినటువంటి ఉద్యోగస్తులు గత 14 రోజుల నుంచి పోరాటం చేస్తా ఉన్నారు, నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒక 19,000 పైచిలుకు ఉద్యోగస్తులు ఇలా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి వచ్చింది. గత ప్రభుత్వంలో వీళ్ళు దాదాపు ఒక 25 నుంచి 30 రోజులు నిరాభరణంగా సమ్మె చేయడం జరిగింది. ఆ సమ్మె చేస్తున్నప్పుడు అప్పటి పిసిసి అధ్యక్షుడు, ఇప్పటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ యనుమల రేవంత్ రెడ్డి గారు వచ్చి మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే 100 రోజులలో మీ సమగ్ర శిక్షా అభియాన్ ఉద్యోగస్తుల్ని రెగ్యులరైజ్ చేస్తూ మీకు ఉద్యోగ భద్రత కల్పించి, అదే ఉద్యోగ భద్రత కల్పిస్తూ ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగులు ఏదైతే అన్ని హక్కులను పొందుతున్నారో అటువంటి ఉద్యోగ భద్రత కానీ, ఆరోగ్య భద్రత కానీ ప్రతి ఒక్క అంశంలో మీకు రెగ్యులరైజ్ చేసి ప్రతి అంశంలో నేను ముందుంటా. సమగ్ర శిక్ష అభియాన్ ఉపాధ్యాయులు లేకపోతే విద్య అనేది అందదు, విద్యకు దూరం అయిపోతా ఉండరు. ఈ యొక్క సమగ్ర శిక్ష అభియాన్లో ప్రత్యేకంగా భవితా సెంటర్లు నడిపించేటువంటి వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క డిజబుల్ పిల్లలకి ఒక నాణ్యమైన విద్యను అందించాలంటే ఒక సమగ్ర శిక్ష అభియాన్ అధ్యాపకులచే సాధ్యమైతా ఉంది. అధ్యాపకులు లేకపోతే విద్య ఉండదు. తల్లిని మించిన దైవము, గురువుని మించిన ఆధ్యాత్మికము. ఇలా తల్లిదండ్రులు లేకపోతే జీవితం లేదు, గురువులు లేకపోతే జ్ఞానం లేదు. ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తా ఉంటే ఇలా విద్యకు దూరం చేస్తా ఉంది. ఇలా కేజీబీవీ కానీ, ఇంకా భవిత సెంటర్లు కానీ, ఇతర ప్రాథమిక విద్యా సంస్థలన్నీ కూడా మూతపడిపోతా ఉన్నాయి. రేపో మాపో కూడా విద్యార్థులు రోడ్లెక్కే పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చింది? ఇలా రాష్ట్ర ప్రభుత్వం పర్ఫెక్ట్ గా పనిచేస్తే, వీళ్లకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే వీళ్ళు రోడ్ల మీదకి వచ్చి గత 13-14 రోజుల నుంచి ఎందుకు చేస్తా ఉన్నారు? ఇలా అసెంబ్లీ చర్చలు నడుస్తా ఉన్నాయి, అసెంబ్లీ సమావేశాలు నడుస్తా ఉన్నాయి. ఇలా సర్వశిక్ష అభియాన్ సంబంధించినటువంటి అంశం కూడా ఇప్పుడు కూడా లేవనెత్తడం లేదు. వీళ్ళ సమ్మెను విరమింపజేసి వీళ్ళకి న్యాయమైన కోరిక, వీళ్ళని రెగ్యులరైజ్ చేస్తాం, మేము పిలిపిస్తుంటామని చెప్పేసి ఇప్పటికి కూడా పిలిపించుకోవడం లేదు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి కూడా అయితేనే ఉన్నాడు, రేవంత్ రెడ్డి గారే ఉన్నారు కాబట్టి రంగారెడ్డి కలెక్టరేట్ సాక్షిగా ఉస్మానియా యూనివర్సిటీ డిజబుల్ జేఏసీ లీడర్ గా నేను తెలియజేస్తా ఉన్నా. యా రేవంత్ రెడ్డి గారు, మీరు తక్షణమే సర్వశిక్ష అభియాన్ అధ్యాపకులని రెగ్యులరైజ్ చేయండి, న్యాయమైన కోరిక. అదేవిధంగా ఈ యొక్క సర్వశిక్ష అభియాన్ సంబంధించినటువంటి అధ్యాపకులుగా వీళ్ళు టెట్ డిఎస్సి ఇట్లా ఎలా ఏదైతే నియామకాల్లో ఎగ్జామ్ రాసి వచ్చిరో ఈ యొక్క సర్వశిక్ష అభియాన్ కూడా ఎగ్జామ్ రాసి మెరిట్ లిస్ట్ లో అందరితో పాటు పోటీ పడి ఇలా మెరిట్ ఆధారితంగా తీసుకున్నారు. కానీ ఈ రోజు ఏం చేస్తా ఉంది ప్రభుత్వం? ఏమి చేయాలి? 20 సంవత్సరాల పైచిలుకు నుంచి కూడా మా అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు కూడా ఎంతో పోరాటం చేస్తా ఉన్నారు, విద్యను అందిస్తా ఉన్నారు, ప్రతి గ్రామంలో ఇంటింటికి తిరుగుతా ఉన్నారు. ఇలా పిల్లోడి కానీ ఎవరికైనా కూడా విద్య అందట్లేదు, వీళ్ళకి కనీస అవసరాలు కూడా తెలియట్లేదు, ప్రభుత్వం నుంచి విద్యాపరంగా ఎలాంటి హక్కులు వస్తున్నాయి ఏంది అని కూడా తెలియకుండా ఉంది. కాబట్టి ఈ యొక్క విద్యా వ్యవస్థను కూడా ప్రతి ఒక్క పిల్లాడికి అందించే పాత్రలో కీలక భూమిక పోషిస్తున్నటువంటి వాళ్ళు సర్వశిక్ష అభియాన్ అధ్యాపకులు మాత్రమే. ఈ అధ్యాపకులను రెగ్యులర్ చేయండి, లేకపోతే రేవంత్ రెడ్డి గారు తస్మాత్ జాగ్రత్త అని చెప్తా ఉన్నాం. ఇలా తెలంగాణ
ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.
రాష్ట్రాన్ని కూడా 14 నుంచి 15 సంవత్సరాలు నిరంబరంగా పోరాటం చేసి నీళ్లు, నిధులు, నియామకాల అంశంతో ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. వచ్చిన తెలంగాణలో ఇచ్చిందే ఉందయ్యా, దొరల పరిపాలన, దొరల రాజ్యం, గడీల రాజ్యం అని చెప్పినటువంటి దొరలు దించాం. ఇలా ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు, అదేవిధంగా మా సర్వశిక్ష అభియాన్ అధ్యాపకులు, సబ్బండ వర్గాలు ఇలా దొరలు దించి గడీల పాలన తెంచి అని చెప్తాను. ఇలా గడీల పాలన పోలేదు. నిర్భరంగా ఆడార్భరంగా ఒక 2 నుంచి 3 నెలలు ప్రజా పరిపాలన అని పేరు చెప్పి, ప్రజావాణి అని పేరు చెప్పి చేసిర్రు మాత్రమే కానీ ఇక్కడ పోయింది ఏం లేదు. అక్కడ దొర పోయిండు, ఇక్కడ రెడ్డి వచ్చిండు, అంతే మాత్రం. దొర పరిపాలన ఎట్లా ఉందో ఇలా రెడ్డి పరిపాలన అంతే ఉంది. బడుగు బలహీన సబ్బండ వర్గాలు కూడా ఎవరికి న్యాయం జరగలేదు. వీళ్ళు 6 గ్యారంటీలు అని తెచ్చి చెప్పారు. ఎవరి కోసమని 6 గ్యారంటీలు? మా అక్కలు వచ్చిన 20,000 జీతంలో ఏమైనా అవగాహన ఎటన్నా పోతే పైసలు పెట్టుకుని పోరా? ఈ ఫ్రీ బస్ ఎందుకు? ఉచిత విద్యుత్. ఇలా మా అక్కలు పోతలేరా? ఎందుకు పోరు? 20,000 జీతం వస్తుంది వాళ్ళకి, జీతంలో జీతభత్యాలు సరిపోవట్లేదు. మాకు ప్రత్యేకంగా ఈ ఉద్యోగ భద్రత కల్పించాలి, రెగ్యులరైజ్ చేసి మా హామీలను నెరవేర్చాలని చెప్పేసి. ఇది ఎర్రటెండల టెంట్ కూడా లేదు. పాపం మా అక్కలు తినొచ్చిరో తినరాలేదో కానీ వాళ్ళ ముఖాలు చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. 16 దాదాపు ఒక 13 రోజుల నుంచి చేస్తా ఉన్నారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, తక్షణమే అసెంబ్లీ సమావేశాలు అయిపోయేలోపు సర్వశిక్ష అభియాన్ ఉద్యోగస్తులు రెగ్యులరైజ్ చేయండి. లేకపోతే రంగారెడ్డి కలెక్టరేట్ నుంచి నేను తెలియజేస్తా ఉన్నా, బిడ్డ రేవంత్ రెడ్డి, నువ్వు గిట్లా సర్వశిక్ష అభియాన్ అభ్యర్థులను రెగ్యులరైజ్ చేయకపోతే అసెంబ్లీ ముట్టడి చేస్తాం, రాష్ట్ర వ్యాప్తంగా దిగ్బంధం చేస్తాం అని చెప్పేసి రంగారెడ్డి కలెక్టరేట్ నుంచి నేను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, హెచ్చరిస్తా ఉన్నా. ఈ అవకాశం ఇచ్చినటువంటి రంగారెడ్డి జిల్లా కలెక్టర్, రంగారెడ్డి జిల్లా సర్వశిక్ష అభియాన్ నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి అధ్యక్షులు కానీ, తర్వాత వాళ్ళ సభ్యులు కానీ ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ వర్ధిల్లాలి సమగ్ర శిక్ష అభియాన్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి,
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
రెగ్యులరైజ్ చేయాలి, రెగ్యులరైజ్ చేయాలి, రెగ్యులరైజ్ చేయాలి, రెగ్యులరైజ్ చేయాలి.
రెగ్యులరైజ్ చేయాలి, రెగ్యులరైజ్ చేయాలి.
ఈ అవకాశం ఇచ్చినటువంటి రంగారెడ్డి.